హైదరాబాద్ చైతన్యపురి మాజీ కార్పొరేటర్ జిన్నారం విఠల్ రెడ్డిపై సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారంను చైతన్యపురి బీఆర్ఎస్ నాయకులు ఖండించారు. 2008లో చైతన్యపురి మూసీ ప్రాంతంలో టి విఠల్ రెడ్డి అనే వ్యక్తి చైతన్యపురికి చెందిన నిరంజన్ అనే వ్యక్తికి భూమి అమ్మితే మూసీ నిర్వాసితులు లిస్ట్ రివర్ బెడ్ రెడ్ మార్కింగ్లోని తన ఇల్లు కూల్చి చూస్తున్నారని ఓ సోషల్ మీడియాలో నిరంజన్ మాట్లాడినటువంటి మాటలు మాజీ కార్పొరేటర్ జిన్నారం విఠల్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్, కవిత ఫోటోలు జోడించి చాకిరేవు అనే సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడంపై చైతన్యపురి పిఎస్లో బీఆర్ఎస్ నేతలతో కలిసి ఫిర్యాదు చేశారు. రేవంత్ అన్న సైన్యం అనే యూట్యూబ్లో రీల్స్ వైరల్ చేయడంపై ఫిర్యాదు కూడా చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ జిన్నారం విఠల్ రెడ్డి మాట్లాడుతూ తనపై సోషల్ మీడియాలో రేవంత్ అన్న సైన్యం వెబ్సైట్లో చేస్తున్నటువంటి దుష్ప్రచారంను ఖండించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మూసీ పరివాహక ప్రాంతంలో ఒక్క ఇల్లు కూడా కూల్చనీయమని, ఏ అధికార యంత్రాంగం యంత్రాలు వచ్చినా తనను దాటుకుని వెళ్లాలని హెచ్చరించారు. పేదల ఉసురు తగిలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయాక బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావటం, మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావటం ఖాయమని అన్నారు. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి నాయకత్వంలో చైతన్యపురి బీఆర్ఎస్ పార్టీ మూసీ నిర్వాసితులకు అండగా ఉంటుందని తెలియజేశారు.
మా 10 ఏళ్ళల్లా ఎక్కడ పోయింది మన హైదరాబాద్?
అన్ని పార్టీలను కలుపుకొని అందరూ రండి, పేదవాళ్ళకు ముంగట నిలబడి అండగా ఉండండి. కానీ పార్టీ పరంగా మేము ఏం చేస్తలేము. అందరు కానీ బీజేపీ వాళ్ళు రమ్మను, కాంగ్రెస్ వాళ్ళు రమ్మను, సిపిఎం వాళ్ళు రమ్మను, సిపిఐ రమ్మను, బీఆర్ఎస్ వాళ్ళు అందరం కలిసి మేము చేద్దాం.
10 మంది కలుస్తేనే మేము బాగుంటాం కదన్నా.
ఈ పేదవాళ్ళకు వాళ్ళకు ఉన్నది ఏముంది, ఒక ఇల్లు కట్టుకున్నారు, ఉన్న లేని పైసలు పెట్టినారు. ఆ ఇల్లు కూడా పోతే ఏమొస్తుంది?
ఇప్పుడు ఎక్కడ పోతామన్నా? మేము ఈ ఇల్లు కూలగొడితే మేము రెక్కలు పక్షుల్లాగా ఏ రోడ్ల మీద పోతాం? పిల్లలను తీసుకొని, ముసుకని తీసుకొని, ముసుక ఇవన్నీ సామాన్లు
ఈ కూలగొడితే అసలు కూలగొడితే ఏమొస్తుంది?
ఏమొస్తుంది?
ఏం సాధిస్తాడు?
మరి ఏమో ఏం
లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఏమైనా ఇచ్చిరా మనకి? ఏమన్నా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరా మనకి? సమయానికి ఇచ్చిరా? అన్ని కడుతున్నాం మనం. రిజిస్ట్రేషన్ ఉంది మనకి, వాటర్ బిల్లు, కరెంటు బిల్లు అన్ని ఉన్నాయి. కబ్జా అనొద్దు, ఎందుకంటే కబ్జా అని అనొద్దు, కబ్జా అనొద్దు.
కబ్జా అంటే గవర్నమెంట్ ల్యాండ్ మంది కాదు, మనం పైసలు వేసి కొనుక్కున్నాం. మన కబ్జా
అక్రమం కూడా అనొద్దు, అక్రమం కూడా అనొద్దు. ఎవడనొద్దు అక్రమం అని. నేను పైసలు పెట్టి కొనుక్కున్నా నేను. ఎవడని అనేటోడు అక్రమం అని అనొద్దు.
నమస్కారం అండి అందరికీ. మేము ఇక్కడ మారుతినగర్లో ఇండ్లు, మూసినది పక్కన ఇండ్లు ఉన్నాయని. నా పేరు దండు నిరంజన్ అండి. మాది మామనాడు డిస్టిక్. నేను వచ్చి 30 ఏళ్ళ నుంచి ఇక్కడ 2008లో కొన్న ప్లాటు. ఈ ప్లాట్ కొన్న ఆయన పేరు విఠల్ రెడ్డి అని ఉంది, మెదక్ జిల్లా అతనిది. ఆ అమ్మినాయన పేరు, మేము కొన్నోళ్ళ పేరు మాది. అయితే వీళ్ళు ఏం చేసిరంటే కాంగ్రెస్ వాళ్ళు చిత్రీకరించి వాళ్ళు జిన్నారం విఠల్ రెడ్డి గారు మాజీ కార్పొరేటర్ గారు భూమి అమ్మారని వాళ్ళు ఈ విఠల్ రెడ్డిని ఈ విఠల్ రెడ్డిగా మార్చుకొని వాళ్ళు రేవంత్ రెడ్డి గారి సైన్యం అని ఒకటి డూప్లికేట్ది ఉంది వాళ్ళ దగ్గర. వాళ్ళు నేను మాట్లాడే మాటలన్నీ ఎడిట్ చేసి ఈ జిన్నారం విఠల్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళు అమ్మారు అని దాన్ని హైలైట్ చేసి మొత్తం పేపరు బద్నాం చేశారు. నన్ను ఎవరైతే బదనాం చేసారో వాళ్ళని మాత్రం విడిచిపెట్టేది లేదు. ఖచ్చితంగా నేను పిఎస్లో పోయి రిపోర్ట్ కంప్లీట్ చేస్తాను. నాకు అసలు 2014లో ఈ విఠల్ రెడ్డి, మా జిన్నారం విఠల్ రెడ్డి అనేటాయన మాకు అసలు సంబంధం లేదు. 2008లో నేను కొన్నప్పుడు ఆ అన్ననే తెలియదు నాకు. నాకు 2014లో ఆయన గెలిచినాక, మా కార్పొరేటర్ గెలిచినాక అతను అసలు నడిచే దారి లేకుండా మాకు స్తంభాలు, నీళ్ళు, మంచినీళ్ళు, హౌస్ని వాళ్ళు మాకు చాలా కష్టపడి ఆయన దగ్గరుండి మూసి ప్రాంతాన్ని ఉండరని మాకు నీళ్ళు వస్తుంటే ఉడక కాపలుండి అతను భద్రత పెట్టి మాకు 10-10 వేలు ఉడక ఇంటింటికి వచ్చి అవి.